ఓం శాంతి. ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇది భూల్ భులయ్య ఆట, అనగా దారిని మర్చిపోవుట ఆట, మరచి మరపింపచేసే ఆట. మీరు గడియ గడియ తండ్రిని మర్చిపోతారు. నిశ్చయ బుద్ధి కలవారికైతే ఈ ఆటలో చిక్కుకోరు. ప్రశ్న: వినాశన సమయాన్ని గమనిస్తూ పిల్లలైన మీ కర్తవ్యం ఏంటి? జవాబు: మీ కర్తవ్యం తమ చదువులో మంచి రీతిగా నిమగ్నమగుట, ఇతర విషయాల జోలికి వెళ్ళరాదు. తండ్రి మిమ్ములను నయనాలపై కూర్చోబెట్టుకొని మెడలో హారంగా చేసుకొని జతలో తీసుకెళ్తారు. ఇక మిగిలిన వారందరూ తమ తమ లెక్కాచారాలను సమాప్తం చేసుకుని వెళ్లాల్సిందే. తండ్రి అందరినీ తన జతలో ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారు. పాట: దూరదేశంలో నివసించే. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశము మరియు పూర్తి ప్రపంచమంతా శాంతిని కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా విశ్వానికి అధిపతే విశ్వంలో శాంతి స్థాపన చేయగలరు అని అర్థం చేయించాలి. విశ్వంలో శాంతిని వ్యాపింపచేయమని గాడ్ ఫాదర్నే పిలవాలి. పాపం వారికి ఎవరిని పిలవాలో కూడా తెలియదు, ఎందుకంటే ఇది మొత్తం విశ్వానికి సంబంధించిన విషయం కదా. విశ్వంలోని వారంతా శాంతిని కోరుకుంటారు. శాంతి ఉండే ధామము వేరుగా ఉంది. అక్కడ తండ్రి మరియు ఆత్మలైన మీరు ఉంటారు. ఇది కూడా అనంతమైన తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడే ప్రపంచంలో అనేక మంది మనుషులు ఉన్నారు, అనేక ధర్మాలు ఉన్నాయి. ఒకే ధర్మంగా అయినట్లయితే శాంతి ఏర్పడుతుంది అని అంటారు. ధర్మాలన్నీ కలిసి ఏకధర్మంగా అవ్వలేవు. త్రిమూర్తుల మహిమ కూడా జరుగుతుంది. త్రిమూర్తుల చిత్రాన్ని చాలామంది ఉంచుతారు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది అని కూడా తెలుసు. దేని స్థాపన? కేవలం శాంతి స్థాపన మాత్రమే జరగదు, శాంతి సుఖం కూడా స్థాపించబడుతుంది. ఈ భారతదేశంలో ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉన్నప్పుడు తప్పకుండా జీవాత్మలందరూ శరీరాలను వదిలి తమ ఇంటికి వెళ్ళి ఉంటాయి. ఒకే ధర్మం, ఒకే రాజ్యం, ఒకే భాష కావాలి అని ఇప్పుడు కోరుతారు. పిల్లలైన మీకు తండ్రి సుఖము, శాంతి, సంపదలను స్థాపన చేస్తున్నారు అని మీకు తెలుసు. ఒకే రాజ్యం తప్పకుండా ఇక్కడే ఉంటుంది కదా. ఒకే రాజ్య స్థాపన జరుగుతున్నది. ఇది క్రొత్త విషయం ఏమీ కాదు. అనేక మార్లు ఒకే రాజ్యం స్థాపన అయింది. తర్వాత అనేక ధర్మాల వృద్ధి జరుగుతూ జరుగుతూ ఈ సృష్టి వృక్షం పెద్దదైపోతుంది. మళ్ళీ తండ్రి రావాల్సి వస్తుంది. ఆత్మయే వింటుంది, చదువుతుంది. ఆత్మలోనే సంస్కారం ఉంటుంది. ఆత్మలైన మనం భిన్న భిన్న శరీరాలను ధారణ చేస్తాం.
పిల్లలకి నిశ్చయ బుద్ధి కలిగేందుకు కూడా చాలా శ్రమ కలుగుతుంది. బాబా మేము గడియ గడియ మర్చిపోతాము అని అంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది బూల్ బులయ్య ఆట, ఇందులో మీరు చిక్కుకొని పోయారు. మేమెలా మా ఇంటికి లేక రాజధానికి వెళ్ళాలో మార్గం తెలియడం లేదు. ఇంతకు ముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఆత్మ ఎంత రాతి బుద్ధి కలదిగా అయిపోయింది. రాయి బుద్ధి, పారస్ బుద్ధి అనే ఈ గాయనం భారతదేశంలోనే ఉంది. రాతి బుద్ధి గల రాజులు, పారస్ బుద్ధి గల రాజులు ఇక్కడే ఉన్నారు. పారస్నాథుని మందిరం కూడా ఉంది. ఆత్మలైన మనం పాత్ర చేసేందుకు ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాము ఇప్పుడు మీకు తెలుసు. ఇంతకుముందు ఏమీ తెలియదు. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. ఈ ప్రపంచమంతా ముళ్ళ అడవిగానే ఉంది. పూల తోటకు నిప్పు అంటుకుంది అని ఎప్పుడు విని ఉండరు. ఎల్లప్పుడూ అడవికే నిప్పు అంటుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా అడవే. దీనికి కూడా తప్పకుండా నిప్పు అంటుకోనున్నది. ఎండిపోయిన వెదురు అడవికి నిప్పు అంటుకోనున్నది. ఈ పాత ప్రపంచాన్ని అంతటిని ఎండిపోయిన వెదురు అడవి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని గురించి తెలుసుకున్నారు. వారి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. మీతోనే కూర్చుంటాను, మీతోనే తింటాను అని ఏదైతే పాడేవారో అవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. భగవాను వాచ కనుక తప్పకుండా చదువుతారు కదా. భగవాను వాచ పిల్లలను ఉద్దేశించే ఉంటుంది. భగవంతుడు చదివిస్తున్నారు అని మీకు తెలుసు. భగవంతుడు ఎవరు? నిరాకార శివుడినే భగవంతుడని అంటారు. భగవంతుడైన శివుడికి పూజ కూడా ఇక్కడే జరుగుతుంది. సత్యుగంలో పూజలు మొదలైనవి జరగవు. అక్కడ స్మృతి కూడా చెయ్యరు. భక్తులకు సత్యుగ రాజధాని అనే ఫలం లభిస్తుంది. మీరందరికంటే ఎక్కువ భక్తి చేశారు కనుక మీరే మొట్టమొదట తండ్రి వద్దకు వచ్చారు అని మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ మీరే రాజధానిలోనూ వస్తారు కనుక క్రొత్త ప్రపంచంలో ఉన్నతమైన పదవి పొందేందుకు పురుషార్థం పూర్తిగా చేయాలి. ఇప్పుడు త్వరగా క్రొత్త ఇంటికి వెళ్ళాలి అని పిల్లలకు ఉబలాటం కలుగుతోంది. ప్రారంభంలో క్రొత్త ఇల్లుగానే ఉంటుంది, తర్వాత పాతదవుతూ వెళ్తుంది. ఇంటిలో పిల్లలు వృద్ధి చెందుతూనే ఉంటారు. ఇక్కడ కూడా లౌకికంలో కుమారుడు, మనవళ్ళు, ముని మనవళ్ళు వీళ్ళంతా పాత ఇంటిలోనే వస్తారు కదా. వారు ఈ ఇల్లు మా తాత ముత్తాతలది అని అంటారు. వెనుక వచ్చేవారు కూడా చాలామంది ఉంటారు. ఎంత తీవ్రంగా పురుషార్థం చేస్తారో అంత ముందుగా క్రొత్త ఇంటిలోకి వస్తారు. పురుషార్థం చేసే యుక్తిని తండ్రి చాలా సహజంగా అర్థం చేయిస్తారు. భక్తిలో కూడా పురుషార్థం ప్రయత్నం చేస్తారు కదా. చాలా భక్తి చేయు వారి పేరు ప్రసిద్ధిగాంచుతుంది.
కొందరు భక్తుల స్టాంపులు కూడా తయారు చేయబడ్డాయి. జ్ఞానమాల గురించి ఎవ్వరికీ తెలియదు. మొదట జ్ఞానము, తర్వాత భక్తి. ఇది పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. సగభాగం అనగా సత్య త్రేతాయుగాలు జ్ఞానం. ఇప్పుడు పిల్లలైనా మీరు జ్ఞానవంతులుగా అవుతూ ఉంటారు. ఎప్పటికైనా టీచర్ పూర్తి జ్ఞానవంతులుగానే ఉంటారు. విద్యార్థులు మార్కులను నెంబర్ వారుగానే పొందుతారు. ఇక్కడ ఉన్నది అనంతమైన టీచర్, మీరు అనంతమైన విద్యార్థులు. విద్యార్థులు నంబర్ వారుగానే పాస్ అవుతారు. కల్పక్రితం ఎలా అయ్యారో అలా ఎనభై నాలుగు జన్మలను మీరే తీసుకున్నారు అని తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. ఎనభై నాలుగు జన్మలలో ఎనభై నాలుగు మంది టీచర్లు ఉంటారు. తప్పకుండా పునర్జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. మొదట తప్పకుండా సతో ప్రధాన ప్రపంచం ఉంటుంది. తర్వాత పురాతన తమో ప్రధానమైన ప్రపంచంగా అవుతుంది. మనుషులు కూడా తమో ప్రధానంగానే ఉంటారు కదా. వృక్షం కూడా మొదట క్రొత్తదిగా సతో ప్రధానంగా ఉంటుంది. క్రొత్త ఆకులు చాలా మంచి మంచివిగా ఉంటాయి. ఇది అనంతమైన వృక్షం. అనేక ధర్మాలు ఉన్నాయి. ఇప్పుడు మీ బుద్ధి అనంతం వైపు వెళ్తుంది. ఇది ఎంత పెద్ద వృక్షం. మొట్టమొదట ఆది సనాతన దేవి దేవతా ధర్మం మాత్రమే ఉంటుంది. తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. మీరే ఎనభై నాలుగు వెరైటీ జన్మలు తీసుకున్నారు. అవి కూడా అవినాశి. కల్ప కల్పము ఎనభై నాలుగు చక్రంలో తిరుగుతూ ఉంటాము అని మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మల చక్రంలో మీరే వస్తారు. ఏ మనుష్యాత్మ కూడా ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకోదు. అక్కడ వెరైటీ జంతువులు మొదలైనవి చాలా ఉంటాయి. వాటిని ఎవ్వరూ లెక్కించలేరు. మనుష్యాత్మ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది కనుక ఈ పాత్ర చేస్తూ చేస్తూ ఒక్కసారిగా అలసిపోయి దుఃఖీగా తయారైంది. మెట్లు దిగుతూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయింది. తండ్రి మళ్ళీ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేస్తారు. నేను తమో ప్రధాన శరీరంలో తమో ప్రధాన ప్రపంచంలో వచ్చాను అని తండ్రి అంటున్నారు. ఇప్పుడు ప్రపంచం అంతా తమో ప్రధానంగా ఉంది. విశ్వం అంతటిలో శాంతి ఎలా ఏర్పడుతుంది అని మనుషులు అంటారు. విశ్వంలో శాంతి ఎప్పుడు ఉండేదో అర్థం చేసుకోరు. తండ్రి అడుగుతూ ఉన్నారు, మీ ఇంట్లో ఈ చిత్రాలను ఉంచారు కదా, వీరి చిత్రాలు లక్ష్మీనారాయణల చిత్రం. వీరి రాజ్యం ఉన్నప్పుడు విశ్వమంతటా శాంతి ఉండేది. దానిని స్వర్గమని అనేవారు. క్రొత్త ప్రపంచాన్ని హెవెన్, గోల్డెన్ ఏజ్, స్వర్ణయుగము అని అంటారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం పరివర్తనై ఆ రాజధాని స్థాపన అవుతూ ఉంది.
విశ్వంలో వీరి రాజ్యమే ఉండేది. లక్ష్మీనారాయణల మందిరాలకు కూడా చాలామంది వెళ్తారు. వీరే భారతదేశానికి అధిపతులుగా ఉండేవారు. వీరి రాజ్యంలో సుఖశాంతులు తప్పకుండా ఉండేవి అని ఎవరి బుద్ధిలోనూ లేదు. ఇది ఐదు వేల సంవత్సరాల విషయం. అప్పుడు వీరి రాజ్యం ఉండేది. అర్ధకల్పం తర్వాత దానిని పాత ప్రపంచమని అంటారు. అందుకే వ్యాపారస్తులు తమ ఖాతా పుస్తకాలపై స్వస్తిక్ గుర్తునుంచుతారు. దీనికి కూడా అర్థం ఉంది కదా. వారు దానిని గణేష్ అని అంటారు. ఇంకా గణపతిని దేవత అని, విఘ్న వినాశకుడిగా భావిస్తారు. స్వస్తిక్లో పూర్తి నాలుగు సమభాగాలు ఉంటాయి. ఇదంతా భక్తి మార్గం. ఇప్పుడు ఆ దీపావళి పండుగను జరుపుతారు. వాస్తవానికి స్మృతి యాత్రయే సత్య సత్యమైన దీపావళి. ఎందుకంటే దీని ద్వారా ఆత్మజ్యోతి ఇరవై ఒక్క జన్మల వరకు వెలుగుతుంది. చాలా సంపాదన జరుగుతుంది. పిల్లలైన మీకు చాలా సంతోషం కలగాలి. క్రొత్త ప్రపంచం కొరకు మీకు క్రొత్త ఖాతా ప్రారంభమవుతుంది. ఇరవై ఒక్క జన్మలకి ఇప్పుడు ఖాతా జమ చేసుకోవాలి. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి వినండి. ఆత్మలుగా భావించి విన్నట్లయితే సంతోషం కూడా కలుగుతుంది. తండ్రి మనల్ని చదివిస్తూ ఉన్నారు. భగవాను వాచ కూడా ఉంది కదా భగవద్గీతలో. భగవంతుడు ఒక్కరే, తప్పకుండా వారే వచ్చి శరీరం తీసుకొని ఉంటారు. అప్పుడే భగవాను వాచ మాట్లాడుతున్నారు, చెప్తున్నారు అంటారు. ఇది కూడా ఎవరికీ తెలియదు. అందరూ నేతి నేతి మాకు తెలియదు తెలియదు అంటూ వచ్చారు. వారు పరంపిత పరమాత్మ అని కూడా అంటారు. మళ్ళీ మాకేమీ తెలియదు అంటారు. శివ బాబా అని కూడా అంటారు. బ్రహ్మను కూడా బాబా అని అంటారు. విష్ణువుని ఎప్పుడు బాబా అని అనరు. ప్రజాపిత అంటేనే బాబా కదా. మీరు బీకేలు. ప్రజాపిత అనే పేరు లేకుంటే ఏమాత్రము ఇతరులు అర్థం చేసుకోలేరు. ఇంతమంది బీకేలు ఉన్నారు అంటే తప్పకుండా ప్రజాపితయే అయి ఉంటారు. అందుకే ప్రజాపిత అనే పదం తప్పకుండా వ్రాయండి. అప్పుడు ప్రజాపిత మా తండ్రి అని భావిస్తారు. క్రొత్త సృష్టి తప్పకుండా ప్రజాపిత ద్వారానే రచింపబడుతుంది. ఆత్మలైన మీరంతా పరస్పరం సోదరులు. శరీరం ధరించినప్పుడు సోదరి సోదరులుగా అవుతారు. తండ్రి పిల్లలు కనుక అవినాశిగా ఉన్నారు. తర్వాత సాకారంలో సహోదర సహోదరీలుగా ఉంటారు. కనుక వారి పేరు ప్రజాపిత బ్రహ్మ. కానీ మనం బ్రహ్మను స్మృతి చెయ్యం. లౌకిక తండ్రిని మరియు పారలౌకిక తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. ప్రజాపిత బ్రహ్మను ఎవ్వరూ స్మృతి చెయ్యరు. దుఃఖంలో తండ్రిని స్మరిస్తారే కానీ బ్రహ్మను చెయ్యరు. ఓ భగవంతుడా అని అంటారు, ఓ బ్రహ్మ అని అనరు. సుఖంలో ఎవ్వరిని స్మరణ చెయ్యరు. అక్కడ సుఖమే సుఖం ఉంటుంది స్వర్గంలో. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. ఈ సమయంలో మీకు ముగ్గురు తండ్రులు ఉన్నారు అని తెలుసు.
భక్తి మార్గంలో లౌకిక పారలౌకిక తండ్రులను స్మృతి చేస్తారు. లౌకికం అంటే శరీరానికి తండ్రి, పారలౌకికం అంటే పరమాత్ముణ్ణి. సత్యుగంలో కేవలము శరీరానికి ఉండే తండ్రి లౌకిక తండ్రిని మాత్రమే స్మరిస్తారు. సంగమ యుగంలో ముగ్గురిని స్మృతి చేస్తారు, బ్రహ్మబాబాను కూడా. ఈయన అలౌకిక తండ్రి. లౌకిక తండ్రి కూడా ఉన్నారు, కానీ వారు హద్దు తండ్రి అని తెలుసు. వారి ద్వారా హద్దులోని ఆస్తి లభిస్తుంది ఇంత అని. ఇప్పుడు మనకు అనంతమైన తండ్రి లభించారు, వారి ద్వారా అనంతమైన ఆస్తి లభిస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు అనంతమైన తండ్రి బ్రహ్మ తనువులో పిల్లలైన మనకు అనంతమైన సుఖం నిచ్చేందుకు వచ్చారు. వారికి చెందిన వారిగా అవ్వడం వలన మనం అనంతమైన ఆస్తిని పొందుతాం. తాత ఆస్తి బ్రహ్మ ద్వారా లభించినట్లు అవుతుంది. మీకు నేను ఆస్తిని ఇస్తాను అని శివబాబా అంటారు. నేనే చదివిస్తాను, నా దగ్గరే జ్ఞానం ఉంది. జ్ఞానము మనుషులలోనూ దేవతలలోనూ లేదు, జ్ఞానం నాలో మాత్రమే ఉంది. దీనిని నేను పిల్లలైన మీకు ఇస్తాను. ఇది ఆత్మిక జ్ఞానం. ఆత్మిక తండ్రి ద్వారా మనకు ఈ పదవి లభిస్తుంది అని మీకు తెలుసు. ఇలా ఇలా విచార సాగర మతనం చేయాలి. మనస్సును జయించిన వారిదే విజయం, మనస్సుతో ఓటమే ఓటమి అని గాయనముంది. వాస్తవానికి ఇక్కడ మాయపై విజయము అనే పదం ఉండాలి. ఎందుకంటే మనస్సుపై విజయం పొందడము అనేది జరగదు. మనస్సుకు ఎలా శాంతి చేకూరుతుంది అని మనుషులు అడుగుతారు. మనస్సుకు శాంతి కావాలి అని ఆత్మ ఎలా అడుగుతుంది అని తండ్రి అంటారు. ఆత్మ శాంతిధామ నివాసి. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడే కర్మలు చేయడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు మీ స్వధర్మంలో స్థితం అవ్వండి, మిమ్మలను మీరు ఆత్మలుగా భావించండి అని తండ్రి అంటున్నారు. ఆత్మ స్వధర్మము శాంతి. మరి శాంతిని ఎక్కడ వెతుకుతారు? దీనిని గురించి రాణి హారము కథ దృష్టాంతం ఉంది. రాణి మెడలో హారం వేసుకొని రాజ్యమంతా వెతికించింది అని సన్యాసులు ఎగ్జాంపుల్ చెప్తారు. మళ్ళీ స్వయం అడవులలోకి వెళ్ళి శాంతిని వెతుకుతారు. ఆత్మలైన మీ స్వధర్మమే శాంతి అని తండ్రి చెప్తారు. శాంతిధామం మీ ఇల్లు. అక్కడి నుండే మీరు పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు. శరీరం ద్వారా కర్మలు చేయాల్సి వస్తుంది. శరీరం నుండి వేరైనప్పుడు పూర్తి శాంతి ఏర్పడుతుంది. ఆత్మ వెళ్ళి ఇంకొక శరీరం తీసుకుంటుంది. ఇక ఎందుకు చింత చేయాలి? తిరుగు రాదు కదా. అయితే మోహం సతాయిస్తుంది. అక్కడ మిమ్మల్ని మోహం సతాయించదు స్వర్గంలో. అక్కడ పంచవికారాలు ఉండవు, రావణ రాజ్యమే ఉండదు. అది రామరాజ్యం. ఎల్లప్పుడూ రావణ రాజ్యమే ఉంటే మనుషులు అలసిపోతారు, ఎప్పుడూ సుఖాన్ని అనుభవించలేరు. ఇప్పుడు మీరు ఆస్తికులుగా కూడా అయ్యారు, త్రికాల దర్శులుగా కూడా అయ్యారు. మనుషులకు తండ్రిని గురించి తెలియదు కనుకనే వారిని నాస్తికులు అంటారు.
ఈ శాస్త్రాలు మొదలైనవి ఏవైతే గడిచిపోయాయో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు జ్ఞాన మార్గంలో ఉన్నారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎంతో ప్రేమతో నయనాలపై కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు. కంఠహారంగా చేసుకొని అందరినీ తీసుకెళ్తాను. అందరూ పిలుస్తారు కూడా. ఎవరైతే కామచితిపై కూర్చొని నల్లగా అయ్యారో అపవిత్రంగా, వారిని జ్ఞానచితిపై కూర్చోబెట్టి లెక్కాచారాన్ని ముగింపచేసి తిరిగి తీసుకెళ్తారు. ఇప్పుడు మీ పని అంతా చదువుతోటే. ఇతర విషయాలలోకి ఎందుకు వెళ్ళాలి? ఎలా మరణిస్తారు, ఏమవుతుంది, ఈ విషయాలలోకి మీరు ఎందుకు వెళ్తారు? ఇది వినాశన సమయం. లెక్కాచారాలన్నీ ముగించుకొని వాపస్ వెళ్ళిపోతారు. ఈ అనంతమైన డ్రామా రహస్యం పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది, ఇతరులు ఎవ్వరికీ తెలియదు. మనం బాబా వద్దకు అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు కల్ప కల్పము వస్తాము అని పిల్లలైనా మీకు తెలుసు. మీరు జీవాత్మలు. బాబా కూడా వచ్చి దేహంలో ప్రవేశించారు. తండ్రి చెప్తున్నారు, నేను సాధారణ తనువులో వస్తాను. ఇతనికి కూడా బ్రహ్మకు నీకు నీ జన్మల గురించి తెలియదు అని కూర్చొని అర్థం చేయిస్తాను. ఇంకెవ్వరూ పిల్లలు దేహి అభిమానులుగా అవ్వండి, తండ్రిని స్మృతి చేయండి అని చెప్పలేరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్మృతి యాత్రలో ఉండి సత్య సత్యమైన దీపావళిని ప్రతిరోజు జరుపుకోవాలి. తమ నూతన ఖాతాను ఇరవై ఒక్క జన్మల కొరకు జమ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకొని చదువు తప్ప ఇతర ఏ విషయాలలోకి వెళ్ళకండి. లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకోవాలి. వరదానము, ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాకును సమాప్తం చేసే సంతోషపు ఖజానాలతో సంపన్న భవ. ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాకును సమాప్తం చేయండి. లేకుంటే పరస్పరంలో ఒకరికొకరు అవగుణాలను వర్ణన చేస్తూ రోగ క్రిములను వాతావరణంలో వ్యాపింపచేస్తూ ఉంటారు. దీని ద్వారా వాతావరణం శక్తిశాలిగా అవ్వదు. మీ వద్దకు అనేక భావాలతో అనేక మంది ఆత్మలు వస్తారు, కానీ మీ వైపు నుండి మాత్రం శుభ భావనల విషయాలే తీసుకెళ్ళాలి. అయితే స్వయం మీ వద్ద సంతోషం కలిగించే విషయాల స్టాకు జమ ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. ఒకవేళ మనసులో ఎవరి పట్లైనా ఏవైనా వ్యర్థ విషయాలు ఉన్నట్లయితే ఎక్కడ విషయాలు ఉంటాయో అక్కడ తండ్రి ఉండరు, పాపం ఉంటుంది. స్లోగన్, స్మృతి అనే స్విచ్ ఆన్ అయితే మూడ్ ఆఫ్ అవ్వదు.
అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎవరు ఎంత బిజీగా ఉంటారో అంతగానే వారు మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేయడం అవసరం. అప్పుడు సేవలో ఏదైతే అలసట కలుగుతుందో, అప్పుడప్పుడు పరస్పరంలో ఎంతో కొంత అలజడి కలుగుతుందో అది రాదు లేక జరగదు. ఒక్క సెకండ్లో అతీతంగా ఈ అభ్యాసం ఉంటే ఈ విషయాల నుండి దూరం అవుతారు. అనుకుంటూనే అయిపోతుంది, యుద్ధం చేయాల్సిన పని ఉండదు. ఓం శాంతి.